ఇప్పుడు తెలంగాణలో మనకి కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత మెగా డిఎస్సిని అంటే నిరుద్యోగులకి మెగా డిఎస్సిని రిలీజ్ చేస్తామన్నారు, మరి అందరికీ ఉద్యోగాలు రప్పిస్తామన్నారు. ఇప్పుడు పొడిగించమంటే కూడా పోరాటం చేస్తున్నా కానీ స్పందించట్లేదు, ఎందుకంటారు?
పొడిగించితే అంటే ఇప్పుడు మిగతా వాళ్ళకు కూడా రద్దు చేస్తే పొడిగిస్తే ప్రాబ్లమేగా. ఇప్పుడు ఇట్లా ఉంది అట్లా ఉంది, మీ- మీరే చెప్పాలి ఎట్లా చేయమంటావో చెప్పు నువ్వే. ఆ.
అంటే లాస్ట్ ప్రభుత్వంలో కూడా అట్లా చేస్తాం చేస్తాం అని లాస్ట్ వరకు కూడా చేయలేకపోయారు కదా, మరి ఈ ప్రభుత్వంలో అయినా చేసే అవకాశం కనిపిస్తుంది?
చేస్తారు కదా, వేసిర్రు కదా, ముప్పై ఐదు వేల ఉద్యోగాలు వేసిర్రు, దాన్ని పోస్ట్ పోన్ చేయమంటారు. ఉం? చేయమంటే మరి ఉన్నోళ్ళకు కూడా ప్రాబ్లమేగా మరి.
సో అదే విధంగా విద్యార్థులు పోరాటాలు చేస్తేనే ఉద్యోగాలు వస్తాయా?
ఇప్పుడు
మరి పోరాటం చేయకుండా రాదా?
పోరాటం చేయకుండా వస్తాయి. మ- నాయకులు మంచి వాళ్ళు అయితే అవే వస్తాయి, పోరాటం చేసే అవసరం కూడా లేదు నిలదీసి అడిగితే. ఆ.
అట్లనే మళ్ళా పోలీసులు కూడా విద్యార్థుల పైన వ్యవహరిస్తున్న తీరు చూసారు,
అవును, లాఠీ చార్జ్ చేసి చూసిన, నేను కూడా వీడియో చూసినాను.
అది కరెక్టేనా?
అది కరెక్ట్ కాదు, కరెక్ట్ కాదు.
మరి నీచమైన మాటలు కూడా మాట్లాడుతున్నారు.
అవును, బల్కంపేటలో కూడా ఒక లేడీని రిపోర్టర్ను తిట్టారు కదా, ప్రెగ్నెంట్ అన్నా కూడా కానీ ప్రూఫ్ చూపించమని అన్నాడు కదా సిఐ ఐఎస్ఐ, అది కరెక్ట్ కాదు.
అంటే పోలీసులు రెచ్చిపోయి రెచ్చిపోయి వ్యవహరిస్తున్నారు అని అంటున్నారు, ఆ తీరు పైన మీ
ఏమో మరి ఇప్పుడైతే అంటున్నారు కానీ ఇంకా మనకైతే అంతవరకు తెలియదు. కాకపోతే వాళ్ళను ప్రవర్తన ఎట్లున్నదో అన్నది మనకు ఇంకా తెలియదు. ఇప్పుడు వచ్చిన గవర్నమెంట్ వచ్చి ఒక సిక్స్ మంత్ అవుతుంది కదా, సిక్స్ మంత్స్ తర్వాత ఇంకో వన్ ఇయర్ తర్వాత ఏదైనా మార్పు అనేది తెలుస్తుంది. వాడు మంచి చేస్తుండా చెడు చేస్తుండా అన్నది తెలుస్తుంది. ఇప్పుడు ఆ పోయిన గవర్నమెంట్ అయితే పూర్తిగా అప్పులు చేసి కుప్ప కుప్ప పెట్టిపోయిండు అన్ని శాఖలలో కూడా. కాళేశ్వరం కూడా చాలా ఇబ్బంది, మొత్తం లక్ష కోట్ల అవినీతి జరిగింది, అది వేస్ట్ అయింది. అది కాళేశ్వరం కట్టి కూడా వేస్టే, దాని ఉపయోగం కూడా లేదు ఎవరికి, అంతే. ఇప్పుడు మల్లన్న ప్రాజెక్టు కట్టారు, కొంతమందికి అమౌంట్ కూడా ఇవ్వలేదంట. మీరు నిరుద్యోగ వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకు సిక్స్ ల్యాక్స్ ఇస్తున్నారు కానీ ఇంకా త్రీ ల్యాక్స్ కూడా ఇవ్వలేదట కొంతమందికి. వాళ్ళు ఇప్పుడు ఎంఆర్ఓ చుట్టూ కలెక్టర్ ఆఫీసుల చుట్టూ తిరుగుతూ ఉన్నారు. ఇక వాళ్ళ పరిస్థితి ముందు చూడాలి, ఎందుకంటే జ- జాగలు కూడా కొట్టుకొని ని- నిరుద్యోగ నిరు వాళ్ళు పేద బతుకులు ఎల్లదీస్తుర్రు. ఇప్పుడు వ్యవసాయం ఉంటేనేమో పండించుకొని బతకగలుగుతారు, వాళ్ళు ఏం చేసుకోలేరు కదా. వ్యవసాయం తప్ప వాళ్ళకి ఏ రా పని రాదు. వాళ్ళకన్నా అమౌంట్ ఇస్తే వాళ్ళు ఇంకేనన్నా కొనుక్కొని అయినా వ్యవసాయం కొనుక్కొని చేసుకుంటారు వాళ్ళకు.